ఆర్మీ జవాన్ గా విధులు నిర్వహిస్తూ కనబడకుండా పోయిన ఘటన పంజాబ్ రాష్ట్రం అంబలా ఆర్మీ క్యాంప్ లో చోటు చేసుకుంది కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం ఐనాపూర్ గ్రామానికి చెందిన తోట అనిల్ దేశ సేవ చేయాలనే ఆశయంతో ఆర్మీ చవాన్ గా పంజాబ్ రాష్ట్రంలోని అంబలలో పదకొండు సంవత్సరాలుగా ఆర్మీ చవాన్ గా విధులు నిర్వహిస్తున్నాడు విధి నిర్వహణలో భాగంగా రాజస్థాన్ ఆర్మీలో పనిచేయడానికి ప్రమోషన్ వచ్చింది ప్రమోషన్ రావడంతో గత నెల జూలైలో సికింద్రాబాద్ ఆర్మీ క్యాంపులో శిక్షణ తీసుకున్నాడు శిక్షణ అనంతరం సెలవులో స్వగ్రామమైన ఐనాపూర్ గ్రామానికి తిరిగి వచ్చాడు పద్దెనిమిది రోజులు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉన్నాడు ఆగస్టు ఆరున పంజాబ్ అంబలలో విధుల్లో చేరడానికి ఇంటి నుంచి బయలుదేరి పంజాబ్ వెళ్లాడు ఆగస్టు ఏడున ఆర్మీ అధికారులకు రిపోర్ట్ చేసి విధుల్లో చేరాడు మధ్యాహ్నం సమయాన విధుల నుంచి రూమ్ కు తిరిగి వచ్చిన అనిల్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడుతూ తాను చనిపోతున్నట్టు తెలిపి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు తిరిగి కుటుంబ సభ్యులు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ రావడంతో ఆర్మీ అధికారులకు సమాచారం అందించారు అధికారులు మాత్రం అనిల్ డ్యూటీలో ఉన్నాడని ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు తిరిగి రాత్రి పది గంటల సమయాన పంజాబ్ ఆర్మీ అధికారులు అనిల్ కనబడడం లేదంటూ సమాచారం అందించారు కుటుంబ సభ్యులు అనిల్ కు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో పంజాబ్ లో కనబడకుండా పోవడంతో ఏమి ఉంటుందో నాని కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు అనిల్ కుటుంబ సభ్యులు స్థానిక సిఐ ఎస్ఐ సహకారంతో సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ కు సమాచారం అందించి ఫిర్యాదు చేస్తారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి పంజాబ్ రాష్ట్ర అధికారులతో సంప్రదించి అనిల్ ఆచూకీ కనుక్కోవాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు మా కొడుకు పది జాబ్ చేయబట్టి ఏనాడు అలాంటి ఇబ్బంది కాలేదు ఇప్పుడు మళ్ళా పంజాబ్ నుంచి వచ్చి కూడా నెల నెలహో రోజులు ట్రైనింగ్ చేసిండు నెల పదిహేను రోజులు ట్రైనింగ్ చేసి కూడా పద్దెనిమిది రోజులు లీవ్కి వచ్చిండు లీవ్కి వచ్చి కూడా మళ్ళా బుధవారం నాడు డ్యూటికి వెళ్తాను వెళ్ళిండు వెళ్ళి కూడా మళ్ళా బుధవారం నాటి ఫోన్ చేసిండు అమ్మ పోతుందని బుధవారం ఫోన్ చేసి కూడా మళ్ళా వేస్తారని నాడు కూడా నైట్ ఫోన్ చేసిండు అమ్మ రూమ్కి పోయినా అని రూమ్కి పోయిన డ్యూటీ దగ్గరికి పోయి మంచిగానే ఉన్నామ్మ అని ఫోన్ చేస్తే కూడా నేను మాట్లాడినా శుక్రవారం నాడు కూడా భార్యతో మాట్లాడిను డ్యూటీకి ఎక్కినా కూడా ఆ రోజు మంచిగానే డ్యూటీ మధ్యాహ్నం దాకా డ్యూటీ చేసిండు అప్పటి నుండి కనబడతలేడు అంటాను గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు నా కొడుకు కనబడతలేడు అని అందరికీ నమస్కారం చేస్తా నా కొడుకు ఎక్కడున్నా కానీ ఎక్కడున్నా కానీ తిరిగి తీసుకురావాలి జిల్లా కలెక్టర్ గారు కానీ ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మంత్రి కానీ కానీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా మాది గరీ కుటుంబము ఎక్కడున్నా కానీ దయచేసి నా కొడుకు నాకు తిరిగి ఇవ్వగలరు మరి ఇప్పుడు గరీ కుటుంబము మేము ఇప్పుడు వారం రోజులు పోలేడుస్తున్నాము మా కొడుకు మాకు కనబడతలేదు ఎక్కడున్నా కానీ నమస్కారం చేస్తున్నా మీకు దయా నా కొడుకు నాకు తిరిగి ఇవ్వాలని ఎవరు కానీ రాష్ట్రమంత పెద్ద మనుషులు నమస్కారం చేస్తున్నా ఢిల్లీ అందరికీ కలెక్టర్ అందరికీ గవర్నమెంట్ ఎంప్లాయీలకు అందరికి నమస్కారం చేస్తా మా అల్లుడు అనిల అంటేనే దాదాపు ఒక పది సంవత్సరాల నుండి ఆర్మీలో జాబ్ చేస్తుండ్రు జాబ్ చేస్తున్న క్రమంలోనే పంజాబ్లో నౌకరీ చేస్తున్న క్రమంలో ప్రమోషన్ వచ్చింది ప్రమోషన్ వచ్చిన అనంతరం సికింద్రాబాద్లో ట్రైనింగ్ చేసిండు ట్రైనింగ్ చేసి ఒక పద్దెనిమిది రోజులు లీవ్ మీద అయినాపూర్ గ్రామానికి రావడం జరిగింది మొన్న ఆరో తారీఖు నాడు డ్యూటీ నిమిత్తం కుటుంబ సభ్యులందరూ సాగరంపి ఆరో తారీఖు నాడు సాగనంపిండ్రు ఎనిమిదో తారీఖు నాడు అక్కడ చేరుకొని రిపోర్ట్ చేసి డ్యూటీలో భాగస్వామ్యం అయ్యాడు భాగస్వామ్యమైన క్రమంలోనే వాళ్ళ మిస్సెస్ గారికి ఫోన్ చేసి ఇట్లా నేను చనిపోతున్నాను అని వీడియో కాల్లో చెప్పిండు చెప్పిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తే కట్ చేసుకున్నాను మళ్ళీ ఫోన్ చేస్తే లేకపోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి మేజర్ వాళ్ళకి ఫోన్ చేస్తే లేదమ్మా ఉద్యోగం చేస్తుండు బాగానే ఉన్నాడు మీరు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూరని కుటుంబ సభ్యులకు అందరికీ తెలపడం జరిగింది కానీ ఈ క్రమంలోనే మళ్ళీ తొమ్మిదిన్నర నైట్ అదే టైంలో అదే మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత తొమ్మిదిన్నరకు కాల్ చేసి మీ అన్న కనబడటం లేదని సొంత తమ్ముడికి ఫోన్ చేసి ఆర్మీ వాళ్ళు చెప్పడం జరిగింది అసలు దీనిలో ఏం జరిగింది అనేది కూడా ఈ కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇట్లా జరిగిందని స్థానిక ఎస్ఐ గారిని సంప్రదించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా సిపి గారిని కూడా సంప్రదించడం జరిగింది ఇప్పటి వరకు కనీసం ప్రభుత్వ యంత్రాంగం ఎవరు కూడా అధికారులు కూడా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన పరిస్థితి లేదు అసలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వం అవసరం అనుకుంటే కేంద్రంతో మాట్లాడి అసలు ఈ జవాన్ అనటే ఎక్కడ మిస్ అయ్యాడు ఏం జరిగింది కనీసం వాళ్ళ కుటుంబానికి భరోసా ఏంది అనేది కూడా తెలుపలేని పరిస్థితి ఉంది ఇప్పటికైనా గవర్నమెంట్ కేంద్రం అండ్ బి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ఆర్మీ జవాన్కు సంబంధించింది అంటే ఒక దేశ సేవ కోసం పనిచేసినటువంటి అనిల్ను వెతికి పెట్టి వాళ్ళ కుటుంబానికి భరోసా నేయాల్సిందిగా వాళ్ళ కుటుంబం తరఫున కోరడం జరుగుతుంది నా భర్త పేరు అనిల్ నా పేరు అనుష మా ఆయన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తాడు పర్ టెన్ ఇయర్స్ సర్వీస్ మొన్న పంజాబ్ నుండి ఇంటికి ప్రమోషన్ వచ్చింది సికిందర్లో వన్ మంత్ ట్రైనింగ్ చేసిండు పద్దెనిమిది రోజుల లీవ్ మీద ఇంటికి వచ్చిండు ఇంటికి వచ్చిన తర్వాత కూడా మంచిగానే ఉన్నాడు మొన్న ఆరో తారీఖు రోజు డ్యూటీకి వెళ్ళిండు ఏడో తారీఖు కూడా పంజాబ్కి అంబాల అక్కడ చేరుకున్నాడు ఎనిమిదో తారీఖు రిపోర్టింగ్ ఇచ్చిండు ఇచ్చిన తర్వాత ఫ్రైడే రోజు మాట్లాడిండు సడన్గా ఫోన్ చేసి త్రీ థర్టీకి ఏమో ఫోన్ చేసి నాకు బతకాలని లేదని నాకు మెసేజ్ వీడియో కాల్లో చూపించిండు చూపించిన తర్వాత ఏమైందో ఏమో అని నేను అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ వాళ్ళకి సార్ వాళ్ళకి కాల్ చేసి అడిగితే ఇక్కడనే ఉన్నాడు ఫో డ్యూటీ చేసుకుంటుండు డిస్టర్బ్ చేయకండి అని నేను అడిగిన చెప్పిన వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ రిటర్న్ కాల్ వచ్చింది ఆరు తొమ్మిదిన్నరకు తొమ్మిదిన్నరకు కాల్ వచ్చి తనకు అనిపిస్తలేడు ఏమైందని మళ్ళీ రిటర్న్ మమ్మల్ని అడిగిండు ఏమైందో తెలియదు ఎక్కడున్నాడో తెలియదు ఎట్లున్నాడో తెలియదు నాకు పెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది నాకు ఒక కొడుకు తను ఎక్కడున్నా క్షేమంగా నాకు అప్ప నా భర్త నాకు అప్ప కోరుకుంటున్నా ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు పంజాబ్ రాష్ట్రం వాళ్ళందరూ కలిసి నా భర్త నాకు తొరికిచ్చి ఇప్పిస్తే చాలని కోరుకుంటున్నా ఇప్పటికీ వన్ వీక్ అవుతుంది ఇంకా ఆచికి తెలియలేదు ఎక్కడున్నాడు ఏమైండు నాకేం అర్థమవుతులేదు